చొప్పదండి నియోజకవర్గం ఒకటి, వేములవాడ నియోజకవర్గం ఒకటి. అక్కడనే మీది సిరిసిల్ల జిల్లా, కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారికి తెలుసు. కానీ మా జగిత్యాల జిల్లాల ఏ ఒక్కరికి అయినా మేము ఇవ్వకుండా ఉండలేము, ఇచ్చేసినామని ఇక్కడ అనడం జరిగింది. మరి ఇట్లనే ఇచ్చేదేదో ఇయ్యకుంటే అందరికి చెయ్యాలి. తీసేస్తాం, తీసేస్తాం అంటే ఎట్టికున్నామా, దానంకున్నామా? అప్పుడు పెట్టిండ్రు, పని చేస్తుండ్రు, పని చేస్తేనే డబ్బులు ఇస్తుండ్రు. అదనపు డబ్బులకు ఏమి ఇస్తుండ్రు? ఈ డబ్బులు ఇచ్చిన సారు, సార్ మరి ఇటువంటి పరిస్థితి, దీనికి బాధ్యత మీరేనట. ఈ అందరు అన్ని మండలాలకు డబ్బులు వచ్చినాయి, ఎలక్షన్ డబ్బులు, మరి మాకెందుకు రాలేవని అడిగితే సార్ను లెప్రసీ సర్వే అంటారు. లార్వా ఒక్కరింటి అన్యాయమా? ప్రతి ఒక్కరు బెదిరించే వాళ్ళే ఉన్నారు, మాదిరిగా పనిచేసే వారు ఎవరున్నారు? అందు గురించే చెప్తున్నా, ప్రతి ఒక్క ఆశ, ప్రతి ఒక్క
ఉన్నప్పుడు మెడికల్ ఆఫీసర్ దగ్గర అందరు ఒక్క మాట మీద ఉండి, మేడం అవగాహన కల్పిస్తాం, వెంట ఉండి చేపిస్తామని చెప్పాలి. అంతేగాని వాళ్ళ ఇంటోళ్ళ కంటే ముందే కథం సింగులు చెక్కుతుర్రు, డబ్బాలు, టైర్లు, బోళ్ళు, బోకెలు అన్ని ఎత్తుతుర్రు. ఇదా మీరు చేసే పని? దీనికా మీకు జీతం? ఆ?
జగిత్యాల జిల్లా మన సిఐటియు కన్వీనర్ శ్రీకాంత్ అన్న మాట్లాడిందిగా కోరు. కన్వీనర్ రాష్ట్ర మన శ్రీకాంత్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరు.
ఈరోజు 22వ తారీఖు జూలై రాష్ట్ర వ్యాప్తంగా మేము ధర్నా చేయడం జరిగింది. రాష్ట్ర పిలుపు మేరకు మాకు పనికి తగ్గ పారితోషికాలు లేవు. అధిక పని భారం పెంచుతున్నారు. పనికి తగ్గ పారితోషికం కావాలి. ఫిక్స్డ్ జీతం అంటూ లేదు మాకు. మాకు ఫిక్స్డ్ జీతం అయ్యేంత వరకు మేము పోరాడతామని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ప్రతి విషయంలో ఆశా వర్కర్ను ప్రతి ఒక్క పని చేయాలని ప్రతి ఒక్కరు బెదిరించడం జరుగుతుంది. అందుకు గాను మాకు గీ పనికి గింత అని మాకు జాబ్ చార్టు ఇవ్వాలని మేము కలెక్టర్ గారిని అడగడానికి రావడం జరిగింది. ఫిక్స్డ్ జీతం 18,000 అయ్యేంత వరకు మేము పోరాడతామని, మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. మేము బెదిరింపులకు భయపడము. ఎంతమంది ఏ విషయంలో అయినా కానీ మమ్మల్ని ఏమన్నా మేము భయపడము. యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం మేము. ఈరోజు 13, 16 సంవత్సరాల ఓలే మేము ఆశా వర్కర్లుగా డ్యూటీ చేస్తున్నాము. మేము ప్రతి ఒక్క ఫీల్డ్ వర్క్ పోయినప్పుడు మాకు ఏమైనా కూడా ఏ అధికారి కూడా మా దగ్గరికి వచ్చి ఏమైందమ్మా అని కూడా అడిగేటోళ్ళు లేరు. ఈ రోజు పని ఎందుకు చెయ్యలేవు, తీసేస్తా అనే ఆర్డర్ ఉంది, కలెక్టర్ గారు అంటుండ్రు అని చెప్పేసి మా డిఎంహెచ్ఓ సార్ అంటారు, మా మెడికల్ ఆఫీసర్ అంటారు. ఇట్లా అనేటోళ్ళే ఉన్నారు. కానీ అమ్మ మరి సీరియస్ ఉంది, మరి నీకు ఈ సెలవు ఇస్తా అని చెప్పి ఏ ఒక్క సెలవు ఇచ్చేటోళ్ళు లేరు. మా ఆశా వర్కర్ మొన్న ఒక ఆమె జ్వరం వచ్చింది, మాకు లీవ్ ఇయ్యంటే ఇయ్యా అని చెప్పి అంటే ఆ జ్వరంతోనే డ్యూటీకి పోతే ఆడనే జ్వరంతోనే ఆయన సీరియస్ కాగానే హాస్పిటల్కి అడ్మిట్ చేస్తే చనిపోయింది. కనీసం ఆరోగ్య భద్రత లేదు, మాకు జీవిత బీమా అనేది లేదు, పింఛన్ అనేది లేదు, ఈఎస్ఐ అనేది లేదు. అందు గురించనే మాకు మట్టి ఖర్చుల కింద 50,000 ఇస్తామని హామీ ఇచ్చిండ్రు. 5 లక్షలు ఆరోగ్య బీమా ఇస్తామని అమలు చేసిండ్రు. గతంలో పోయిన ప్రభుత్వం మాకు ఇచ్చిన హామీలు ఈ ప్రభుత్వము అమలు చేయాలని మేము కోరుతున్నాము. ప్రతి ఒక్క విషయానికి మేము అస్సలే భయపడేది లేదు, సాధించుకునేంత వరకు పోరాడతామని. మా జగిత్యాల జిల్లాలో 745 మంది ఆశాలం ఉన్నాము. ఈరోజు జగిత్యాల జిల్లాకు సంబంధించిన కలెక్టర్ గారు ధర్నా చేయడం జరిగింది ఆఫీసు ముందు. అందుకోసమనే మాకు బయటకు వచ్చి మా సమస్యలు పరిష్కరించుతామని బయటకు వచ్చి హామీ ఇచ్చి లెటర్ తీసుకున్నంత వరకు 5 అయినా సరే 6 అయినా సరే మేము కలెక్టరు ఆఫీసు ముందర నుంచి జరిగేదే లేదు. మేము పొద్దున కల్లా పోతే ఆపరేషన్ కేసుకు తొందరగా వచ్చేస్తాం, కానీ నార్మల్ కేసుకు ఈ రోజు పోతే రేపు గడుస్తుంది. ఎల్లుండి దాకా మేము ఇంటికి పోతే మా పిల్లలు మా భర్తలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం ఆశలము. అందు గురించే మాకు ఫిక్స్డ్ వేతనం ఇచ్చేంత వరకు ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. ఎంత పని చేసినా కానీ మీరేం చేస్తున్నారు అనే మాట మాట్లాడుతున్నారు. అందు గురించే మాకు ఫిక్స్డ్ జీతం ఇచ్చేంత వరకు.